아아aus <laughs> מజ flaws <laughs> herman ه Kristin జ జball 글 figure � Assassins Ep bolness s'il yourek.lemasan meer duang bolt如 et curryome upik sir i xing령 charlie.очки celebrating 금 여기 一ils their back firegl evenings making the f Daarü Polymer beatip to this person. ours is good

ఈ కార్యక్రమ ని ఏర్పాటు చేసినటువంటి సిడ్యూచైర్మన్ గారు సడలు అలాగే బెలస్ మాహికారే ఇన్వెస్టార్ ఈ కార్యక్రమంలో పాల్గొనే ఉన్నటువంటి విద్యాగుంధరి కూడా శుభాకాంక్షలు తెలుపు తనుమ్రోదల గలకతో స్వచల గురించి అదేలా ఆడి గురించి ప్రజ్ఞనే ముఖ్యంగా ఆరోగ్యమే ఆరోగ్యం బాగుండాలంటే ఎంతమంది మాట్లాడాలి ఆరోగ్యం బాగుండాలంటే పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలంటే ఒకరు చెక్కలు పెంచాలని చెప్పారు ఇంకొకరు చెట్ట లేకుండా ఉండాలని చెప్పారు ఇంకేం చేయాలి చెప్పండి మనము పరిశుభ్రంగా ఉండాలి మన చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి మనం చేసే ప్రతి పనిలో స్వచ్ఛత ఉండాలి అదేవిధంగా మనము నలుగురికి చెప్పి పరిసరాల పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడు సొసైటీ పరిశుభ్రంగా ఉంటుంది మరి ఆ రకంగా చేయడానికి దేశ ప్రధానమంత్రి గారే కార్యక్రమాన్ని తీసుకున్న విషయం తెలుసు తెలుసా స్వచ్ఛత స్వచ్ఛతా స్వచ్ఛ భారత ప్రధానమంత్రి గారు మొదలుపెట్టారు ప్రపంచంలోనే అతిపెద్ద కార్యక్రమం ఏదైనా ఉన్నదంటే స్వచ్ఛ భారత్ ప్రోగ్రాం స్వచ్ఛ భారత్ ప్రోగ్రాం ప్రపంచంలోనే దాదాపు నూట నలభై కోట్ల మంది పార్టిసిపేట్ అయిపోతుంది ఏకైక ప్రోగ్రాం పండుగ స్వచ్ఛ భారత్ ప్రోగ్రాం అవునా కదా మరి స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ లో మనం ఈరోజు స్వచ్ఛతా ఈ సేవ అనే ఒక కార్యక్రమంలో భాగంగా నేను కూడా రావడం జరిగింది ఇక్కడ పరిసరాలు చూస్తే చాలా బాగున్నాయి చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నాయి మరి వాటిని కూడా చుట్టుపక్కల కూడా మరి క్లీన్ చేయాలి సేమ్ టైం మరి మీరంతా కూడా ఆలోచన విధానంలో కూడా పరిశుభ్రంగా ఉండాలి అంటే మనం ఇలాంటి కల్వసం లేకుండా ఇప్పుడు ఇంతకుముందు పెళ్ళి చెప్పారు మన మైండ్లో కల్వసం లేకపోతే ప్రశాంతంగా ఉండగలుగుతాం వారి మీద కాన్సంట్రేషన్ చేయగలుగుతాం మనం అనుకున్న రిజల్ట్ సాధించగలుగుతాం మనం అనుకున్న రిజల్ట్ సాధించాలంటే మన మైండ్లో ఎలాంటి ఉండకూడదు కాబట్టి ఈ యొక్క కార్యక్రమం మరి మీరు శుభ్రంగా ఉండడంతో పాటు మీ ఆలోచన విధానంలో మార్పు తీసుకురావడానికి ఏర్పాటు చేయడం జరిగింది మరి ఇక్కడ సిడబ్ల్యూసి మెంబర్స్ అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు చేస్తున్నాం అదేవిధంగా మీరందరూ కూడా మరి ప్రభుత్వం టేకప్ చేస్తున్న ఈ యొక్క కార్యక్రమాలతో పాటు మీ యొక్క అభివృద్ధి కూడా మరి మంచిగా చదువుకోవాలి చదువుతో పాటు ఆరోగ్యంగా ఉండాలి ఉన్నప్పుడే మీరు రేపటి తరానికి ఆదర్శంగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఆహ్వానించాలని ప్రత్యేకంగా మీ అందరికీ కూడా కృతజ్ఞ చేస్తూ ఫైనల్గా ఆరోగ్యమే ఓకే థ్యాంక్ యూ ఆ పని సక్సెస్ కావాలి ఇలాంటి అడ్డంకులు లేకుండా ముందుకెళ్ళాలనుకుంటాం వెళ్ళాలనుకుంటాం సో అలాగే ప్రతి చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్లో ఉండే పిల్లలు పరిశుభ్ర వాతావరణంలో ఉన్నట్టే మనం చదువుతున్నాం అనుకుంటే చుట్టూ ఒక దోమ తిరుగుతుంటే మీ కాన్సల్ట్రేషన్ దోమ చదువు సో అందుకే పని ఏకాగ్రత సాధించడానికి ముఖ్యంగా వశర ప్రశ్ననగా ఉంటారు ఈ వశర పశ్యకన ఉండొక పాఠ వ్యక్తిగత పరిశోధన కూడా ముఖ్యం సో మీ యొక్క వశర లో ఉండే చత్తను చే ఆలోచించు సోచినా కి అస్తిత్వ సేవని తరువాత వ్యక్తిగత మార్పుత సావసన పర్సనల్ ఐడెంటిటీ వారిది ద్వారా అనుకలించన లాస్ట్ టైం ఈ ఇన్స్టిట్యూషన్ వచ్చినప్పుడు కొనంచి చేబడ జరిగింది అందులో భాగంగా సాధ చేయడం మనకు తరుగు రావడం ఇక్కడికి సార్లు ఒక ఆలోచన ప్రకారం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడానికి